నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ భారమైన అమ్మ. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడలా, ఇలా చెయ్యకు, ఊపిరాడక నేను చచ్చిపోతాను, కాస్త తలుపులు తెరవండి, ఈ గదిలో నన్ను ఇలా బంధించేస్తే ఈ చీకట్లో నాకు చాలా భయంగా ఉంది అంటూ అనురాధ గారు గది లోపల నుంచే వేడుకుంటున్నారు. అనురాధ గారు కిటికీ దగ్గరే నిలబడి చేతులు జోడించి అటుగా వెళుతున్న వాళ్ళందరినీ పిలుస్తున్నారు. ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి అంటూ కొడుకుల్ని కూడా రక్షించమని పిలుస్తున్నారు. ఎవరైనా సరే అలాంటి పరిస్థితుల్లో ఉన్న మనిషిని చూస్తే వాళ్ళ గుండె పగిలిపోతుంది. కానీ ఆవిడ సొంత కొడుకు కోడళ్ళ గుండెలు మాత్రం బండరాయిల కన్నా హీనంగా తయారయ్యాయి. అయితే కోడళ్ళని ఎదిరించే ధైర్యం కొడుకులెవ్వరికీ లేదు. అలాగని తల్లి మీద ప్రేమ గాని జాలి గాని కూడా లేవు. ఒకరోజు కోడలు సుమ, అజయ్, ఈ ముసలావిడ గురించి ఏదో ఒకటి ఆలోచించండి, ఈ ముసలాయన చచ్చిపోయాడు, ఈ ముసలావిడిని మనకు వదిలిపెట్టేశాడు అంటూ సుమ భర్తని అడగగానే అజయ్, అవును సుమ, ఇప్పుడు ఈవిడ ఖర్చులు మనకి భారంగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం ఏం చేయగలం అనగానే సుమ, ఆవిడ్ని రోజంతా మనమే ఎందుకు చూసుకోవాలి, మీకు తెలుసు కదా, ఇంట్లో ఏదైనా పార్టీ ఉన్నప్పుడు, ఫంక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఆవిడతో చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళెవ్వరూ చూడకుండా ఆమెను గదిలో బంధిస్తే ఇలా తలుపులు బాదుతూనే ఉంటుంది అంది. సాయంత్రం అజయ్, వినయ్ ఇంటికి రాగానే సుమ, ఇక మీ అమ్మగారిని మేమింక చూడలేము అంది. వెంటనే ఆ మాటలకి తోడికోడలు లత కూడా, పెద్ద కొడుకు కోడలే పట్టించుకోనప్పుడు ఆవిడ్ని చూడాల్సిన కర్మ మాకేమిటి, మేం కూడా చూడము అని కరాఖండిగా చెప్పేసింది. కానీ అజయ్ పెళ్ళైనప్పుడు సుమతో చెప్పాడు, మా అమ్మా నాన్నలు మనతో పాటే ఉంటారు, ఇప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని. కానీ అప్పటికి అనురాధ గారి భర్త బ్రతికే ఉండడంతో వాళ్ళ పనులు వాళ్లే చూసుకునేవారు. అనురాధ గారు కూడా అప్పుడు ఆరోగ్యంగా ఉండేవారు. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా అనురాధ గారే చేసేవారు. అందువల్ల సుమకి అత్తామామలు ఎప్పుడూ భారంగా అనిపించలేదు. మామగారు చనిపోయాక అత్తగారి ఆరోగ్యం క్షీణించడంతో ఆ తరువాత అనురాధ గారి ఇంట్లో పనులేవి చేయలేకపోవడంతో మెల్లమెల్లగా అత్తగారిని సుమ భారంగా భావించడం మొదలుపెట్టింది. అప్పుడు అజయ్ కూడా తనతో, మా అమ్మ ఇప్పుడు వృద్ధాప్యంలో ఉంది, ఆమెను చూసుకోవాల్సిన బాధ్యత పెద్ద కొడుకు కోడలుగా మనదే కదా, నువ్వే కాస్త సర్దుకో, ఈ వృద్ధాప్యంలో ఆవిడ్ని మనం కాపోతే ఇంకెవరు చూసుకుంటారు, ఆవిడ ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతుందో ఎవరికి తెలుసు? ఉన్నన్నాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకో అని తన తండ్రి చనిపోయిన తర్వాత చెప్పాడు. కానీ ఇప్పుడు భార్య మాటలు వింటూ ఉంటే అజయ్కి కూడా తల్లి బరువుగానే అనిపించడం మొదలుపెట్టింది. కనీసం ఆవిడకి తిండి పెట్టడానికి, మందులు తెచ్చివ్వడానికి కూడా కొడుకులు కోడళ్ళు తెగ బాధపడిపోతున్నారు. రోజంతా అనురాధ గారు తన మందుల కోసం అడుగుతూనే ఉంటారు. ఎన్నోసార్లు అడిగించుకొని మరెన్నోసార్లు చీదరించుకొని అప్పుడు గాని ఆవిడకు మందులు తీసుకురారు కొడుకులు. వాళ్ళ షాపింగ్లకి, సినిమాలకి, షికార్లకి, రెస్టారెంట్లకి మాత్రం ఇష్టం వచ్చినట్టు డబ్బు ఖర్చు చేసేస్తారు. కానీ తల్లికి ఏదైనా తీసుకురావాలంటే మాత్రం అజయ్ ఇంకా వినయ్ ఖర్చుల గురించి ఆలోచించుకుంటూ తల్లికి ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని అనవసరపు ఖర్చు అన్నట్టే ఫీల్ అయిపోతూ ఉంటారు. తల్లిని ఎలా వదిలించుకోవాలో తెలియక అన్నదమ్ములిద్దరూ అయోమయంలో పడ్డారు. అనురాధ గారి భర్త మరణించి మూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి అనురాధ గారి కొడుకు కోడళ్ల రంగులు కూడా మారిపోయాయి. అనురాధ గారు ఒకప్పుడు ఆ ఇంట్లో చాలా గౌరవంగా బ్రతికేవారు. ఎందుకంటే అనురాధ గారి భర్త కృష్ణమోహన్ గారు చాలా పెద్ద వ్యాపారవేత్త. భర్తను గాని కొడుకుల్ని గాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఇంట్లో ప్రతి ఖర్చుని ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఏ లోటు లేకుండా చూసుకునేవారు. భార్యకు గాని బిడ్డలకు గాని ఏ లోటు కలగనిచ్చేవారు కాదు ఆయన. కొడుకులకు పెళ్ళిళ్ళై కోడళ్ళు వచ్చాక కూడా కృష్ణమోహన్ గారు ఇంటి బాధ్యతనంతా ఆయనే చూసుకునేవారు. కొడుకులు కోడళ్ళు ఆయన్ని ఎంతగానో గౌరవించేవారు. ఒకప్పుడు ఇంటి పెత్తనం అంతా అనురాధ గారి చేతుల్లోనే ఉండేది. అనురాధ గారు గీసిన గీత భర్త గాని కొడుకులు కోడళ్ళు గాని దాటేవారే కాదు. అనురాధ గారి మాటంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి వేదవాక్కులా ఉండేది. ఎలాంటి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రుల మాటల్ని కొడుకులు జవదాటేవారు కాదు. కోడళ్ళు కూడా అత్తగారి మాటకి ఎంతగానో విలువిచ్చేవారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉంటే దాన్ని జీవితం అని ఎందుకంటారు? కాలక్రమంలో కృష్ణమోహన్ గారి వ్యాపారం ఆయన చేతుల్లోంచి కొడుకుల చేతుల్లోకి జారిపోయింది. కొడుకులు వ్యాపారంలో దిగిన వెంటనే కొడుకుల పనితీరు నచ్చక చాలా మంది ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారు. కొడుకుల ప్రవర్తన వల్ల, నిర్లక్ష్యాల వల్ల వ్యాపారంలో నష్టాలు రావడం మొదలయ్యాయి. కానీ వ్యాపార పనులు మాత్రం యథావిధిగా జరుగుతున్నాయి. వ్యాపారం నష్టాల్లోకి దిగిపోతున్నా కొడుకులిద్దరిలో ఏ ఒక్కరూ కూడా కృష్ణమోహన్ గారి సలహా తీసుకోవాలి అని అనుకోలేదు. కనీసం ఆయన్ని ఆఫీసుకు కూడా రానివ్వలేదు. ఎందుకంటే కృష్ణమోహన్ గారు మళ్ళీ ఆఫీస్కు తిరిగొస్తే కొడుకులిద్దరి ఆటలు సాగవని వాళ్ళకి బాగా తెలుసు.
కొడుకులిద్దరూ కూడా ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, డబ్బులు దాచిపెట్టుకోవడం చేస్తూ ఉండేవారు. అవన్నీ బయటపడిపోతాయేమోనని కొడుకులిద్దరూ కృష్ణమోహన్ గారిని ఆఫీస్కు రాకుండా ఇంటికే పరిమితం చేసేశారు. అకస్మాత్తుగా గుండెపోటుతో కృష్ణమోహన్ గారు హఠాత్తుగా మరణించడంతో ఇక కొడుకు కోడళ్ళు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగిపోయింది. అనురాధ గారు నిరంతరం కృష్ణమోహన్ గారి జ్ఞాపకాలతోనే బాధపడుతూ ఇక ఇంటి పనుల మీద గాని బయట వేరే పనుల మీద గాని అస్సలు దృష్టి పెట్టలేదు. భర్త చనిపోయిన దగ్గర నుంచి ఆవిడ తన గదిలోనే ఒంటరిగా జీవించడం ప్రారంభించింది. వృద్ధాప్యం వల్ల ఆవిడ ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. ఇప్పుడు ఆవిడకి మందులు తీసుకురావడం కొడుకులకి భారంగా మారిపోయింది. అంతేకాకుండా కొడుకు కోడళ్ళిద్దరూ ఆవిడకి భోజనం పెట్టడం కూడా భారంగా భావిస్తున్నారు. ఒకప్పుడు ఎంతో గొప్పగా బ్రతికిన మనిషి ఇప్పుడు కనీసం మూడు పూట్ల తిండి కూడా లేకుండా ఆకలితో అలమటిస్తుంది. ఒకప్పుడు అత్తగారికి ఎదురుగా నిలబడి కనీసం తలెత్తి కూడా మాట్లాడలేని కోడళ్ళు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఆవిడ్ని తిడుతున్నారు. ఒకరోజు పెద్ద కోడలు సుమ తన అత్తగారి మీద అరుస్తూ, ఎప్పుడు రోజు మంచంలోనే పడుకుని ఉంటారా మీరు? అలాగైతే మిమ్మల్ని చూసుకోవడం మాకు చాలా కష్టం. మీరు ఇంట్లో ఏదైనా పని చేస్తేనే మీకు భోజనం పెట్టడానికి కుదురుతుంది, లేదంటే నేను అసలు మీకు భోజనం కూడా పెట్టను అని చెప్పింది. అప్పుడు అనురాధ గారు, అమ్మా సుమా, ఈ వయసులో నేనేం పని చేయగలుగుతానమ్మా, అసలే నా ఒంట్లో ఓపిక లేదు అన్నారు. అప్పుడు సుమ, తినడానికి వయసు ఏమీ అడ్డం రాదు, కానీ పని చేయడానికి మాత్రం మీకు వయసు అడ్డొస్తోందా? తేరగా కూర్చుని తినడానికి సిగ్గు లేదా అంది సుమ. ఆ మాటలకి అనురాధ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు అనురాధ గారు, నేను నా కొడుకుల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేశాను. ఇప్పటి వరకు ఈ ఇంటి కోసం నేను ఎంతో చేశాను. కనీసం ఈ వయసులో మూడు పూట్ల తిండి తినే హక్కు కూడా నాకు లేదా? మీరు ఇంట్లో పార్టీలు చేసుకుంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది? దాని గురించి ఎవ్వరూ లెక్క చేయరు. కానీ కన్న తల్లికి తిండి పెట్టడానికి, మందులు తీసుకురావడానికి అయ్యే ఖర్చులకు మాత్రం లెక్కలు వేసుకుంటూ ఉంటారు. కొడుకుల్ని కని పెంచేటప్పుడు, చదివించేటప్పుడు, వాళ్ళ ప్రతి అవసరాన్ని తీర్చేటప్పుడు, కావలసినవన్నీ వండి పెట్టేటప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడూ వాళ్ళకు ఖర్చుల గురించి లెక్కలు వేసుకోరు. కానీ పిల్లలు మాత్రం తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి ఇలా ఎలా తయారవుతున్నారో నాకు అర్థం కావడం లేదు అనగానే ఆ మాటలకి సుమ ఇంకా లత ఇద్దరూ షాక్ అయిపోయారు. కోపంగా అనురాధ గారిని మంచం మీద నుంచి కిందకు తోసేశారు. కోడళ్ళిద్దరూ అనురాధ గారి మాటలు విని కోపంగా ఆవిడ్ని కొట్టడం మొదలు పెట్టారు. అనురాధ గారు నొప్పితో ఏడుస్తూ కోడళ్ళిద్దరినీ వేడుకుంటున్నారు. ఇలాంటి విషయాలు ఆ ఇంట్లో ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. కోడళ్ళిద్దరూ ఆవిడ్ని చిత్రహింసలు పెడుతూనే ఉంటారు.
ఏమైనా విషయంలో ఆవిడ నోరెత్తి మాట్లాడితే నిర్దాక్షిణ్యంగా ఆవిడ్ని కోడళ్ళిద్దరూ కొట్టి లాక్కెళ్ళి గదిలో పడేసేవారు. ఆవిడ ఎంతసేపు బతిమాలినా సరే, ఎంత ప్రాధేయపడినా సరే ఆవిడకు భోజనం కూడా పెట్టేవారు కాదు. ఆవిడ నా గదిలోంచి తలుపులు తీసి బయటకు రానిచ్చేవారు కూడా కాదు. స్నేహితులు గాని బంధువులు గాని ఎవరైనా అనురాధ గారిని కలవడానికి వస్తే కోడళ్ళు అనురాధ గారిని కలవడానికి వాళ్ళని అనుమతించేవారు కాదు. ఆవిడ నిద్రపోతుందనో, విశ్రాంతి తీసుకుంటున్నారనో, లేదంటే ఇంట్లో లేదు గుడికి వెళ్ళిందనో చెప్పి తిప్పి పంపించేసేవారు. ఎందుకంటే ఆ ఇంట్లో కోడళ్ళిద్దరి ఇష్టారాజ్యమే నడుస్తుంది. కొడుకులిద్దరూ తమ భార్యలకి బాహాటంగానే చెప్పేశారు, ఈ ముసలావిడ విషయంలో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మేమేమీ మాట్లాడమని, మీరేం చేసినా మాకు అభ్యంతరం లేదని. కోడళ్ళ గురించి వాళ్ళ ప్రవర్తనల గురించి కొడుకులతో చెప్పాలని అనురాధ గారు ప్రయత్నించినా కూడా కొడుకులు అనురాధ గారి మాటలు అస్సలు వినేవారు కాదు. కోడళ్ళు ఏది పెడితే అది తిని ప్రశాంతంగా ఉండమని, అంతే తప్ప ఇలా వాళ్ళ మీద కంప్లైంట్లు చేయాలని చూస్తే మీకు దొరికే ఆకాస్త తిండి కూడా దొరకదు అని చెప్పి కొడుకులు కూడా బెదిరించేవారు. కోడళ్ళిద్దరూ ఆవిడతో దారుణంగా ప్రవర్తించి కనీసం తన గదిలోంచి బయటకు కూడా రానిచ్చేవారు కాదు. ఇక తన బాధని ఎవరితో చెప్పుకోలేకపోయేవారు అనురాధ గారు. కొడుకులిద్దరూ ఆస్తులు పంచేసుకున్నారు. కోడళ్ళిద్దరూ అత్తగారి నగలు కూడా పంచేసుకొని ఆ నగలే వేసుకుని ఇంట్లో దర్జాగా తిరుగుతూ ఉండేవారు. వాళ్ళ హక్కుల మీద, ఆస్తిపాస్తుల మీద, అత్తగారి నగల మీద చూపించిన శ్రద్ధ అత్తగారి విషయంలో చూపించేవారే కాదు. కనీసం అత్తగారికి మూడు పూట్ల తిండి పెట్టాలి అన్న విషయంలో కూడా ఏ మాత్రం శ్రద్ధ చూపించేవారు కాదు ఇద్దరు కోడళ్ళు. అసలు తల్లిదండ్రులకి కడుపు నిండా అన్నం పెట్టడం కూడా ఈ కాలం పిల్లలకి ఎందుకంత బరువైపోతుందో అని అనురాధ గారు చాలా బాధపడేవారు. రోజు వాళ్ళు తిన్నాక వాళ్ళు తినగా మిగిలింది ఎలాగూ డస్ట్బిన్లో పారేస్తారు. అదే ప్లేట్లో పెట్టి కనీసం మర్యాదగా ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకిస్తే వాళ్ళ కడుపు నిండుతుంది కదా, ఈ విధంగానైనా ఆలోచించచ్చు కదా కోడళ్ళు అనుకుంటూ బాధపడేదావిడ. కానీ కొడుకులు గాని కోడళ్ళు గాని ఆ నిస్సహాయ తల్లి పట్ల ఏ ఒక్కరోజు జాలి చూపించేవారు కాదు. అనురాధ గారు రోజు ఆకలితో బాధపడుతూనే ఉండేవారు. ఆ రోజు చాలా చల్లగా ఉండడంతో అనురాధ గారు అప్పుడే ఎండొస్తూ ఉండడంతో కాసేపు ఎండలో తిరుగుదామని బయటకొచ్చారు. పక్కింటి శశికళ గారు అనురాధ గారిని చూడగానే, వదిన గారు చాలా కాలం అయిపోయింది మిమ్మల్ని చూసి, చాలా రోజుల నుంచి మీరు అసలు బయట కూడా కనిపించడం లేదు, మీరింత బలహీనంగా ఎందుకు మారిపోయారు? రండి రండి మా ఇంటికి, కాసేపు అలా కబుర్లు చెప్పుకుందాం. టిఫిన్ చేశారా? భోజనం అయ్యిందా? నేను ఈ రోజు మీకు ఎంతో ఇష్టమైన గుత్తొంకాయ కూర చేశాను. ఇంతకు ముందు మనిద్దరం ఏ కూర వండినా సరే మీరొండింది నాకిచ్చేవారు, నేనొండింది మీకు ఇచ్చేదాన్ని. మనిద్దరం అలా మార్చుకుంటూ చాలా స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళం. కానీ అన్నయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి మీరు అస్సలు బయటకు రావడమే మానేశారు. నాతో మాట్లాడిందే లేదు ఇన్ని రోజుల్లో. పూర్తిగా నల్లపూసైపోయారు. అసలు మిమ్మల్ని చూడడమే చాలా రోజుల తర్వాత ఇదే మొదటిసారి. మనిద్దరం కలిసి ఇవాళ భోజనం చేద్దామా? ఏమంటారు? భోజనం చేస్తూ మాట్లాడుకుందాం రండి అంటూ పక్కింటి శశికళ గారు పిలవగానే ఆ మాటలు విన్న అనురాధ గారి కళ్ళన్నీ నీళ్లతో నిండిపోయాయి. పక్కింటి తన స్నేహితురాలితో మాట్లాడడం కోడలు చూస్తే ఏం జరుగుతుందో ఊహించిన అనురాధ గారు భయంగానే ఆవిడతో పొడి పొడిగా సమాధానం చెప్పారు. అప్పుడు శశికళ గారు, వదిన గారు మీ పరిస్థితి బాగోలేనట్టుంది, నేను అజయ్తో వినయ్తో మాట్లాడతాను అనగానే ఆ మాటలు విన్న అనురాధ గారు, లేదు లేదు వదిన గారు, ఇక్కడంతా బాగానే ఉంది, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెబుతున్నారు. అంతలోనే లోపల నుంచి బయటకు వస్తున్న సుమ, లత ఆ మాటలన్నీ విన్నారు. వాళ్ళిద్దరినీ చూడగానే అనురాధ గారు భయంతో వణికిపోయారు. ఇప్పుడు తనని కోడళ్ళిద్దరూ లోపలికి తీసుకెళ్లి ఏం చేస్తారో, తన విషయంలో ఎంత దారుణంగా ప్రవర్తిస్తారో అనే విషయం అనురాధ గారికి తెలుసు. సుమ మెల్లగా వచ్చి లోపలికి రండి అత్తయ్య గారు అంది. పాపం అనురాధ గారు మెల్లగా లోపలికి వెళ్ళిపోయారు. ఆవిడ లోపలికి వెళ్ళగానే సుమ గట్టి గట్టిగా అరవడం ప్రారంభించింది. మీరు వీధిలో అందరికీ మా గురించి చెప్పి మా పరువు మీ కొడుకుల పరువు తీయాలని అనుకుంటున్నారా? మా గురించి అందరికీ ఫిర్యాదులు చేస్తున్నారా? అసలు మిమ్మల్ని బయటకు ఎవరు వెళ్ళమన్నారు? ఇంట్లో ఒక మూలన పడుండక బయట పచారులు చేస్తున్నారా? అందరికీ మా గురించి చెడుగా చెప్పే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా అంటూ కోపంగా అరిచింది. వెంటనే అనురాధ గారు, అమ్మా సుమా, నేను పక్కింటి శశికళ గారితో ఏమీ చెప్పలేదు. ఆవిడతో నేను అసలు మాట్లాడనే మాట్లాడలేదు. నేను బయటకు వెళితే ఆవిడ నన్ను మాట్లాడించింది, పలకరించింది. ఎలా ఉన్నారు, చాలా రోజుల నుంచి బయట కనిపించడం లేదు అని అడిగింది. దానికి కూడా నా మీదే కోపం తెచ్చుకుంటే ఎలాగా అన్నారు. వెంటనే సుమ కోపం తారాస్థాయికి చేరుకుంది. సుమ ఆవిడ మీద ఉన్న కోపాన్నంతా బయట పెట్టేసింది. ఎదురుగా నిలబడి ఉన్న లత కూడా అంతా చూస్తూ సుమని రెచ్చగొట్టడం, అగ్నికి ఆజ్యం పోయడం మొదలుపెట్టింది. పాపం అనురాధ గారు కోడల్ని వేడుకుంటూనే ఉన్నారు. కానీ కోడళ్ళిద్దరికీ ఆవిడపై జాలి కూడా కలగలేదు. రాత్రికి అజయ్, వినయ్ వచ్చిన వెంటనే కోడళ్ళిద్దరూ కలిసి కొడుకులతో అనురాధ గారి మీద ఫిర్యాదులు చేయడం మొదలుపెట్టారు.
వాటిల్లో అన్ని అబద్ధాలే ఉన్నాయి. కొడుకులిద్దరూ ఈ అవకాశాన్ని వదులుకోవాలని అనుకోలేదు. తల్లిని బయటకు పంపించడానికి, ఆవిడని ఇంట్లో నుంచి తరిమేయడానికి ఇదే మంచి అవకాశం అని భావించారు. వెంటనే కొడుకులిద్దరూ కోపంగా అనురాధ గారిని ఇంటి నుంచి బయటకు గెంటేశారు. అనురాధ గారు చాలా వేడుకున్నారు. ఈ సమయంలో వృద్ధురాల్ని, ఈ వయసులో ఏ పని చేయలేని స్థితిలో ఉన్న మీ కన్న తల్లిని ఇలా రోడ్డు మీద వదిలేస్తారా అంటూ ఆవిడ చాలా ప్రాధేయపడ్డారు. కానీ కొడుకులు ఆవిడ మాటలు వినే పరిస్థితుల్లో లేరు. కొడుకులిద్దరూ తల్లి బట్టలు, సామాన్లు అన్ని బయటకు విసిరేసేశారు. అనురాధ గారు తన వస్తువులన్నీ బ్యాగులో సర్దుకుని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆవిడ ఏడుస్తూ, ఎంతో కష్టపడి నా పిల్లల కోసం నా భర్త కట్టించిన ఈ ఇంట్లో ఈ రోజు నాకు స్థానం లేదు. నా పిల్లలిద్దరూ ఇంత క్రూరంగా మారిపోతారు అని నేను ఎప్పుడూ అనుకోలేదు అనుకుంటూ ఏడుస్తూ బయటకు వెళ్ళిపోయారు. ఆవిడ బయటకు వెళ్ళిపోయాక ఏమైంది, ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఎవ్వరూ ఆరా తీయలేదు. కనీసం కొడుకులు కోడళ్ళు ఆవిడ కోసం వెతకను కూడా వెతకలేదు. పీడ వదిలిపోయిందని సరిపెట్టుకున్నారు ఎవరికి వారు. కన్న తల్లి ఏమైపోయిందో అనే ఆలోచన లేకుండా ఎవరి జీవితాల్లో వాళ్ళు మునిగిపోయారు. అలా ఒక రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఆఫీస్ ఫైల్స్ కోసం వెతుకుతున్న అజయ్కి కబ్బోర్డ్లో బ్యాంకుకి సంబంధించిన ఎఫ్డి పేపర్ కనిపించింది. పూర్తిగా కోటి రూపాయలు తన తండ్రి తల్లి పేరు మీద ఎఫ్డిలో వేశాడు. ఆ పేపర్లను తీసుకొచ్చి అజయ్ వినయ్కి చూపించాడు. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మ ఎక్కడుందో ఏంటో మనకు తెలియదు కదా, అసలు ఆవిడ బ్రతుకుందో లేదో కూడా తెలియదు, ఆవిడ్ని మనమే కదా ఇంటి నుంచి బయటకు పంపించేశాము అంటూ తలలు బాదుకున్నారిద్దరు. ఆ బ్యాంక్ పేపర్ అంతా క్షుణ్ణంగా చదివిన తర్వాత వాళ్ళకి తెలిసిన విషయం ఏమిటంటే, కృష్ణమోహన్ గారు కోటి రూపాయలు తన భార్య పేరు మీద ఎఫ్డిలో వేశారు. భార్య చనిపోయాక ఆ డబ్బు నామినీలుగా ఉన్న కొడుకులకు చెందుతుంది. భార్య బ్రతికుంటే అనురాధ గారు ఆ డబ్బులు తన ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అని రాసుంది. కొడుకులిద్దరూ ఇక తల్లి కోసం వెతకడం ప్రారంభించారు. ఒక వారం రోజుల తర్వాత ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళకి ఫోన్ చేశారు. అనురాధ గారు రెండేళ్ల నుంచి వృద్ధాశ్రమంలోనే ఉన్నారని, ఇప్పుడు ఆవిడ చనిపోయారని, అందుకే కొడుకులకి ఇన్ఫార్మ్ చేస్తున్నామని చెప్పగానే కొడుకులు కోడళ్ళు ఆనందంతో మునిగిపోయారు. ఆవిడ చచ్చిపోతే ఎలాగూ నామినీలుగా కొడుకులే ఉన్నారు కాబట్టి ఇద్దరు కొడుకులకి ఆ డబ్బులు వస్తాయని, బ్రతికుంటే ఆవిడ సంతకం పెడితే ఆ డబ్బులన్నీ వాళ్ళకు వస్తాయి. ఒకవేళ ఆవిడ బ్రతికుంటే సంతకం పెట్టించుకోవడం కోసం ఆవిడ మీద ప్రేమ నటించి ఇంటికి తీసుకురావాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ బాధ కూడా లేదని కొడుకులు కోడళ్ళు ఎగిరి గంతులు వేయడం మొదలుపెట్టారు. వెంటనే బ్యాంకుకు వెళ్ళి ఎంక్వైరీ చేయగానే బ్యాంకులో వాళ్ళు, మీ అమ్మగారు బ్రతికుంటే మీ అమ్మగారు ఆ డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు, ఆవిడ చచ్చిపోతే మీరు ఆ ఎఫ్డి పేపరు ఇంకా ఆవిడ డెత్ సర్టిఫికెట్ తీసుకొస్తే ప్రొసీడింగ్స్ అన్ని కంప్లీట్ చేసి ఆ డబ్బులు కొడుకులకు అందజేస్తాము అని చెప్పారు. వెంటనే కొడుకులిద్దరూ ఆశ్రమానికి వెళ్ళి అనురాధ గారు ఎలాగూ చనిపోయారు కాబట్టి ఆవిడ శవాన్ని తీసుకొచ్చి కర్మకాండలు జరిపించి డెత్ సర్టిఫికెట్ తీసుకొని ఆ డబ్బులన్నీ సొంతం చేసుకోవాలి అని అనుకున్నారు. కానీ కొడుకులు కోడళ్ళు ఎఫ్డి డబ్బుల కోసమే అనురాధ గారి దగ్గరకు వస్తున్నారన్న విషయం అనురాధ గారికి ముందే తెలిసిపోయింది. అందుకే అనురాధ గారు చచ్చిపోయినట్టుగా నాటకం ఆడి కొడుకులకి కోడళ్ళకి బుద్ధి చెప్పాలి అని అనుకున్నారు. ఆశ్రమ నిర్వాహకుల సహకారంతో అనురాధ గారు చనిపోయినట్టు నాటకం ఆడారు. ఇక తల్లి సంతకం పెడుతుందో పెట్టదో అన్న టెన్షన్ కూడా లేదు ఇప్పుడు కొడుకులకి. తల్లిని బ్రతిమాలాల్సిన, ఆవిడ ముందు నాటకం ఆడాల్సిన పని కూడా లేదు. కొడుకులకి కోడళ్ళకి అనురాధ గారు చనిపోయారు అని తెలియగానే ఆవిడ ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఆనందంగా డాన్సులు వేయడం మొదలుపెట్టారు. వెంటనే ఆశ్రమానికి వెళ్ళిన కొడుకులతో ఆశ్రమ నిర్వాహకులు బాడీని ఐడెంటిఫై చేయమని చెప్పారు. అనురాధ గారు కళ్ళు మూసుకొని చచ్చిపోయినట్టుగా అక్కడ పడుకుని ఉన్నారు. ఆవిడికి తెల్లగుడ్డ చుట్టూ కప్పుంది. కొడుకులు కోడళ్ళు అనురాధ గారిని చూడగానే గుర్తుపట్టారు. ఆ తరువాత ఆశ్రమ నిర్వాహకులు ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి అనురాధ గారి బాడీని మీ ఇంటికి మేమే అంబులెన్స్ లో పంపిస్తాం, అడ్రస్ ఇచ్చి వెళ్ళమని చెప్పారు. కొడుకులు ఈ విషయం అందరికీ తెలియజేసి చుట్టాల్ని బంధువుల్ని అందరినీ పిలిపించారు. ఆ తర్వాత రోజు ఆశ్రమం నుంచి ఫోన్ వచ్చింది. అంబులెన్స్ లో బాడీని ఇంటికి పంపిస్తున్నాం అని చెప్పారు వాళ్ళు. చుట్టాలు బంధువులు అందరూ ఆ విషయం తెలుసుకొని ఇంటికొచ్చారు. బంధువులందరి ముందు అనురాధ గారి మీద ఎంతో ప్రేమగా ఉన్నట్టు కోడళ్ళిద్దరూ సుమ ఇంకా లత ఏడుస్తూ అందరి సానుభూతిని పొందుతున్నారు. బంధువుల్లో ఉన్న మహిళలందరూ కోడళ్ళిద్దరినీ ఓదారుస్తున్నారు. అనురాధ గారంటే కోడళ్ళిద్దరికీ ఎంత ప్రేమ ఎంత అభిమానమో, అత్తగారు చనిపోతే కోడళ్ళిద్దరూ ఎంతగా ఏడుస్తున్నారో అని చుట్టాలందరూ అనుకుంటున్నారు. అప్పుడే అంబులెన్స్ వచ్చి ఇంటి ముందు ఆగింది. అంబులెన్స్ నుంచి సజీవంగా దిగుతున్న అనురాధ గారిని చూడగానే కొడుకులు కోడళ్ళు కంగు తిన్నారు. బంధువులందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వాళ్ళందరూ భయపడిపోవడం మొదలుపెట్టారు. అనురాధ గారు మనిషో దెయ్యమో తెలియక వాళ్ళు భయపడిపోవడం మొదలుపెట్టారు. వెంటనే అనురాధ గారు, భయపడకండి, నేను బ్రతికే ఉన్నాను. దురాశతో కొడుకులు కోడళ్ళు ముసలి తల్లిదండ్రుల్ని ఏం చేయగలరో మీరిప్పుడు చూస్తున్నారు. ఈ పాటికి నా కొడుకులు చేసిన పనికి ప్రాణం లేకుండా నా శరీరం ఎప్పుడో రోడ్డు మీద పడుండేది. కానీ ఈ కోటి రూపాయల ఎఫ్డి డబ్బుల వల్ల నా కొడుకులు నన్ను వెతుక్కుంటూ వచ్చారు అనగానే అందరూ ఆశ్చర్యంగా కొడుకుల వైపు కోడళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. సుమ ఇంకా లత వెంటనే అనురాధ గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ పాదాలు పట్టుకున్నారు. అత్తయ్య గారు, మీరు బ్రతికే ఉన్నారా?
మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ నటించడం మొదలుపెట్టారు. అజయ్, వినయ్ ఏమీ మాట్లాడకపోవడంతో అనురాధ గారికి అర్థమైపోయింది ఇదంతా ఎలా జరిగింది, అనురాధ గారు ఎందుకు ఇలా చేశారు అన్న విషయం కొడుకులకు అర్థం కాక షాక్ అయిపోయినట్టున్నారు అనుకున్నారు అనురాధ గారు. వెంటనే అనురాధ గారు, ఇప్పుడు మీరు నా కాళ్ళు పట్టుకుంటే ఏం లాభం? మీరు నీచమైన ఆరోపణలు చేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. అప్పుడు ఈ తల్లి పరిస్థితి ఏంటి అని మీరు ఆలోచించనే లేదు. ఇప్పుడు ఎఫ్డీలో డబ్బులున్నాయని తెలియగానే నా కోసం వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చారు అనగానే ఆ మాటలు విన్న బంధువులందరూ షాక్ అయిపోయారు. అప్పుడు కొడుకులు కోడళ్ళు నలుగురు ముందుకొచ్చి, అమ్మా అలా కాదు, మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాంరా, బయటెందుకు ఇవన్నీ అనగానే అనురాధ గారు కోపంగా అరిచారు. జాగ్రత్త, అబద్ధమైనా సరే ఆ ఎఫ్డి డబ్బుల కోసమే దురాశతో నన్ను వెతకలేదని మీ నోటితో ఒక్కసారి చెప్పండి, నేను చాలా సంతోషిస్తాను అన్నారు అనురాధ గారు. అజయ్, వినయ్ తలదించుకుని నిలబడ్డారు. అప్పుడు అనురాధ గారు ఒక అతన్ని పిలిచారు. ఆయన గబగబా అనురాధ గారి పక్కకొచ్చి నిలబడ్డారు. కొడుకులిద్దరూ ఆయన్ని ఈజీగానే గుర్తుపట్టారు. ఎందుకంటే తల్లి కోసం ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆశ్రమంలో మేనేజర్గా ఉన్న అతనే తను. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అనగానే అనురాధ గారు పెద్దగా నవ్వారు. ఆ రోజు మీరు నన్ను ఇంట్లో నుంచి గెంటేసినప్పుడు దిక్కు తోచక రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో వెళుతూ ఉన్నప్పుడు నాకు యాక్సిడెంట్ అయి కింద పడిపోయాను. ఆ యాక్సిడెంట్ అయిన కారు ఈ ఆశ్రమం మేనేజర్దే. వెంటనే ఆశ్రమం మేనేజరు అనురాధ గారిని హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించాడు. అనురాధ గారు కొద్ది రోజుల్లోనే ఆరోగ్యవంతంగా తయారయ్యారు. అనురాధ గారు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొడుకులు గాని కోడళ్ళు గాని ఆవిడ కోసం వెతకలేదు. ఇక ఎవ్వరూ లేని అనురాధ గారు ఆ ఆశ్రమం మేనేజర్ సహకారంతో ఈ రెండేళ్లుగా ఆ ఆశ్రమంలోనే ఉంటున్నారు. పది రోజుల క్రితమే అనురాధ గారికి కొడుకులకి కోడళ్ళకి భర్త బ్యాంకులో వేసిన ఎఫ్డి డబ్బుల గురించి తెలిసి తల్లి కోసం వెతుకుతున్నారు అన్న విషయం తెలిసింది. ఎందుకంటే అనురాధ గారికి అంతకుముందే ఆ ఎఫ్డి గురించి తెలుసు. ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడే ఆ ఎఫ్డి పేపర్ని తనతో పాటే తీసుకెళ్ళిపోయారు. కొడుకులకి కోడళ్ళకి బుద్ధి చెప్పాలని ఆ ఎఫ్డికి సంబంధించిన డూప్లికేట్ పేపర్ని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు అనురాధ గారు. ఒరిజినల్ పేపర్స్ అన్నీ ఆవిడ దగ్గరే ఉన్నాయి. ఆల్రెడీ అనురాధ గారు ఆ ఎఫ్డికి సంబంధించిన కోటి రూపాయలతో ఆశ్రమంలో చిన్న పిల్లల కోసం కొత్త వెంచర్ని స్టార్ట్ చేయడానికి ఆ డబ్బుల్ని విరాళంగా కూడా ఇచ్చారు.
అనురాధ గారిని వెతుక్కుంటూ ఆశ్రమానికి కొడుకులు వస్తున్నారు అని తెలియగానే అనురాధ గారు చనిపోయినట్టు నాటకమాడి చుట్టాలందరి ముందు, బంధువుల ముందు, సమాజం ముందు కొడుకు కోడళ్ళ బుద్ధిని బయట పెట్టాలని, వాళ్ళకి గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నారు. బ్యాంకు మేనేజర్తో కూడా మాట్లాడి వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియనివ్వకుండా చూడమని చెప్పారు. అందుకే ఆవిడ ఇంత నాటకం ఆడారు. ఈ విషయాలన్నీ అనురాధ గారు బహిరంగంగా అందరికీ చెబుతున్నప్పుడు కొడుకులు కోడళ్ళు పదే పదే ఆవిడ్ని క్షమించమని వేడుకున్నారు. తమ నిజస్వరూపాలని అందరికీ చూపించొద్దని ప్రాధేయపడ్డారు. అయినా సరే అనురాధ గారు ఆ మాటలేవి పట్టించుకోకుండా జరిగిన విషయాలన్నీ అందరి ముందు బహిర్గతం చేసేశారు. అప్పుడు చుట్టాలు బంధువులు అందరూ కొడుకులని కోడళ్ళని మొహం మీదే దూషించి అసహ్యించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు అనురాధ గారు కొడుకులు కోడళ్లతో, ఈ రోజు కోసమే నేను రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. మీ నలుగురికి గుణపాఠం చెప్పే అవకాశం ఎలాగైనా కల్పించమని ఆ భగవంతుడిని రోజూ ప్రార్థిస్తున్నాను. ఈ రోజు ఆ భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు అంటూ ఈ ఇల్లు ఇప్పటికీ నా పేరు మీదే ఉంది. ఈ ఇంట్లో మీలాంటి రాక్షసులు ఉండడానికి నేను అస్సలు అంగీకరించను. మిమ్మల్ని నా కొడుకులు కోడళ్ళు అని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. ఆ రోజు మీరు నన్ను ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత ఇక జీవితంలో మిమ్మల్ని ఎప్పుడూ కలవకూడదు అని అనుకున్నాను. మీ మొహాలు చూడాలంటే కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. కానీ మీరు చేసిన పాపాలకి మీరు శిక్ష అనుభవించాలి కాబట్టి మీరు నా విషయంలో మీరు నాకు చేసిన దానికి గుణపాఠం నేర్పడం కోసమే నేను మీ ముందుకు వచ్చాను. మీరు వెంటనే మీరు నా ఇంటిని ఖాళీ చేసి బయటకు నడవండి. నేను నా భర్త ఎంతో ప్రేమగా కట్టించుకున్న ఈ ఇంట్లో రాక్షసుల్లాంటి మీరు ఉండడానికి నేను అస్సలు అంగీకరించను. మీ ఇలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు, వ్యాపారాలు, డబ్బులు, నగలు కావాలి. కానీ తల్లిదండ్రులకి కడుపు నిండా మూడు పూట్ల అన్నం పెట్టాలంటే మాత్రం భారంగా ఉంటుంది. నన్ను ఎలా అయితే రోడ్డు మీదకి గెంటేసి నన్ను బజారులో వదిలేశారో మీకు కూడా ఈరోజు భగవంతుడు అదే గతి పట్టించబోతున్నాడు అంటూ కొడుకులని కోడళ్ళని ఇంటి నుంచి బయటకు గెంటేశారు అనురాధ గారు. బయటకు వెళ్ళేటప్పుడు కోడళ్ళ దగ్గర ఉన్న తన నగలన్నీ కూడా లాక్కున్నారు ఆవిడ. అప్పుడు అనురాధ గారు, ఈ ఇంటిని కూడా నేను వృద్ధాశ్రమంగా మార్చేస్తున్నాను. నా కోడళ్ళ దగ్గర లాక్కున్న నగలన్నింటినీ కూడా ఆ వృద్ధాశ్రమానికి విరాళంగా ఇచ్చేస్తున్నాను. నా తర్వాత కూడా ఈ ఇల్లు వృద్ధాశ్రమంగానే ఉంటుంది. ఎప్పటికీ నా కొడుకులకి కోడళ్ళకి నా ఇంట్లో ఎలాంటి హక్కు ఉండదు అని చెప్పారు అనురాధ గారు. ఆ ఇంటిని భర్త తన కోసం ఎఫ్డీలో వేసిన కోటి రూపాయల డబ్బుల్ని, తన నగలని కష్టకాలంలో తనకి ఆశ్రయం ఇచ్చిన ఆ ఆశ్రమానికే ఇచ్చేశారు అనురాధ గారు. కొడుకులు కోడళ్లతో అనురాధ గారు, ఇక నుంచైనా మీ క్రూరత్వం వదులుకొని కనీసం మనుషుల్లా అయినా బ్రతకండి అని చెప్పి తన విషయంలో క్రూరంగా ప్రవర్తించిన, తనని రోడ్డు పాలు చేసిన కొడుకులు కోడళ్ళని ఇంటి నుంచి గెంటేసి వాళ్ళని రోడ్డు మీద పడేశారు అనురాధ గారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒకే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను.